ఈరోజు జనసేన పార్టీకి సుదినం. జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు తన భావజాలంతో ఈ పార్టీని స్థాపించినప్పుడు ఈ సమాజంలో 64% వెనుకబడిన తరగతులు, మైనారిటీలు, షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ జాతులు వాళ్లకు రాజ్యాధికారం కల్పించాలనే ఉద్దేశంతోనే జనసేన పార్టీని స్థాపించడం జరిగింది. తన భావజాలానికి తగ్గట్టుగా ఈరోజు భారత ఎన్నికల సంఘం మాకు ఎన్నికల గుర్తు గ్లాసు కేటాయించడం జరిగింది. ఈ గ్లాసు సామాన్యుడికి ఉపయోగపడే గ్లాసు. ఇది గుక్కుడు మంచినీరు తాగేదానికి కానీ, కర్షకులు, కార్మికులు, చిన్న తరగతిలో ఉన్న వాళ్ళు కూడా భోజనం దొరక్కపోతే టీ తాగేదానికి కూడా గ్లాస్ అవసరం. తన భావజాలానికి తగ్గట్టుగా భగవంతుడు మాకు సహకరించాడనే దానికి నమ్మకం కూడా ఉంది. మేము ఇది నమ్ముతాం. కొన్ని కోట్ల రూపాయలు ఆదాయం వదులుకొని సామాన్యుడికి ప్రజాసేవ చేయాలనే ఉద్దేశంతోనే రాజకీయ రంగంలోకి వచ్చాడు. తెలుసు, ఇది అంత సామాన్య బాట కాదు. అనేక మంది అడ్డుపడేదానికి కూడా ప్రయత్నిస్తారు. అన్నింటినీ అధిగమించి ముందుకు పోయేదానికి మనోస్థైర్యం కలిగిన జన సైనికులు, లక్షలాది మంది జన సైనికులు, జనసేనాని పవన్ కళ్యాణ్ గారి వెనక ఉన్న సత్యం అందరూ గుర్తుంచుకోవాలి. స్వచ్ఛమైన పరిపాలన, అవినీతికి దూరంగా, ఆశ్రిత బంధుపక్షపాతానికి దూరంగా పరిపాలన సాగించడానికి నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయానికి తగ్గట్టుగానే ఎన్నికల సంఘం మాకు గ్లాసు కేటాయించడం కూడా జరిగింది. భగవంతు అనుగ్రహం ఉండబట్టే మాకు ఈ గుర్తు కూడా వచ్చింది.
భారతదేశం ఎలక్షన్ కమిషనర్ మనకి ఏదైతే గుర్తు గ్లాస్ గుర్తు ఇచ్చారో, gaju glass, వాళ్ళకు ధన్యవాదాలు. అదే రకంగా ముందస్తు ఎన్నికలకు తెలంగాణలో పోకపోవడానికి కారణాలు ముందస్తు ఎలక్షన్స్ వచ్చినాయి కాబట్టి ఇప్పుడు మాకు ఎలక్షన్లో గ్లాస్ గుర్తు కూడా ఉంది. అదే రకంగా ఎలక్షన్స్ యథావిధిగా 6 నెలల్లో వస్తున్నాయి. పార్లమెంట్ ఎలక్షన్స్కి తెలంగాణలో మేము కంపల్సరీగా పోటీ చేయాలని జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తాము. అదే రకంగా ఏపీలో 175 స్థానాలు ఎమ్మెల్యేస్ కానీ, అదే రకంగా 25 పార్లమెంట్ స్థానాలకు పోటీ చేయడానికి సంసిద్ధమవుతుంది. అదే రకంగా రాబోయే రోజుల్లో మేము ఈ గ్లాస్ గుర్తుని ఇంటింటికి తీసుకెళ్లి ప్రచారం చేసి ఈ గ్లాస్ గుర్తుకే మన ఓటుగా ప్రచారంలో మేము ముందుకు తీసుకెళ్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి ఎలక్షన్ కమిషనర్కి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.